ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి ఒకటవ తేదీ శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల తర్వాత జరగబోయేది గనక తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ వీడియోలో మనం మార్చి నెలకు సంబంధించి అంటే మార్చి నెల నుంచి తులారాశి వారి జాతకం ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. ఈ మార్చి నెలలో మీకు తిరిగే లేదు, పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఏ పనిని ప్రారంభించినా కూడా ఇది మీకు సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కనుక మీరు త్వరపడకపోతే లైఫ్లో చాలా మిస్ అవుతారు. ప్రతి విషయంలో చాలా అలర్ట్గా ఉండండి. అలాగే ఈ నెల ముగిసేలోపు అంటే మార్చి నెల ముగిసేలోపు తులారాశి గల వ్యక్తులకు యమగండం సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం ద్వారా యమగండం నుంచి కూడా తప్పించుకునేందుకు ఆ దైవం మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఇకపోతే మార్చి నెల ముగిసేలోపు తులారాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఈ రాశి గల వారికి అదృష్టం ఎలా కలిసి రాబోతుంది, మార్చి ఒకటో తేదీ శుక్రవారం తులారాశి వారికి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల తర్వాత వీరి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా మిస్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు నచ్చిందనుకోండి, తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీకున్న అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ కనుక వాచ్ చేస్తున్నారనుకోండి, తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మార్చి ఒకటో తేదీ శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల తర్వాత జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. అయితే ఇదంతా ఎలా సాధ్యమవుతుంది అనేది మునుముందు తెలుసుకుందాం. గడిచిన నెల కన్నా ఈ మార్చి నెల మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. ఇంతకు ముందు కంటే ఈ నెల మూడో వారం నుంచి అయితే ఇన్కమ్ ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీ ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఆదాయం పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పుల్ని తీర్చేస్తారు. దీంతో మీకు తలపై భారం దిగినట్లు అవుతుంది. ఇలా మీరు శుక్రవారం మార్చి ఒకటో తేదీ గుర్తుపెట్టుకోండి. మార్చి ఒకటో తేదీ శుక్రవారం నాడు తులారాశి వారికి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల తర్వాత నుంచి కూడా లక్ లైన్ అనేది యాక్టివేట్ కాబోతుంది. నిజంగా ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారని చెప్పాలి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది కాబట్టి ప్రతి పనిలో the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలన్నీ కూడా సాల్వ్ అవ్వడం చూసి నిజంగా మీరే ఆశ్చర్యపోతారు, ఒకంత షాక్ అవుతారని చెప్పాలి. మీరు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మీ వెంటే నడుస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ వస్తాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ఈ మార్చి నెల కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవటం ద్వారా చక్కగా సాల్వ్ అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు, మంచి సపోర్ట్ మీకు అంది వస్తాయి. ఈ సమయంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసే చిన్న పొరపాటు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కూడా కోల్పోతారు. కాబట్టి మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలని గుర్తుపెట్టుకునే తులారాశి వారు ఒకటికి రెండు సార్లు ఆలోచించిన పర్వాలేదు, కానీ ఫైనల్గా కరెక్ట్ డెసిషన్కి రండి. మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి తులారాశి వారు. ఇక చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. మీరు తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ పూడ్చలేరు. ఇకపోతే ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలి అనుకుంటే ఈ మార్చి నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందే. ఈలోపు తొందరపడి ఎటువంటి డెసిషన్స్ తీసుకోకండి. ఇక వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకనంటే ఇప్పటి వరకు మీ వైవాహిక జీవితంలో అంటే పెళ్ళైన వారు ఎవరైతే ఉన్నారో ఆ వారు మీ వైవాహిక జీవితంలో మీరు ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటే కనుక ఈ సమయంలో వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా సరే ఇద్దరు భార్యాభర్తలు కూర్చుని మీకున్న సమస్యలను మాట్లాడుకుంటేనే మీకున్న ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీరు ఆనందంగా ఉంటారు. మీ వైవాహిక జీవితానికి ఎటువంటి లోటు లేకుండా చక్కగా సాఫీగా సాగిపోతుంది. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తి చేస్తారు. ఇక తులారాశి వారికి మార్చి నెల అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా కలిసిస్తాయి. వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు మంచి ప్రాఫిట్స్ని ఇస్తాయి. ఈ సమయంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అంది వస్తాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ తులారాశి గలవారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరికొంతమందికి మాత్రం ఆరోగ్యం క్షీణించే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఇంటి ఫుడ్ తినడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. వీలైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ అంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఇకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో అంటే మీరు వర్క్ చేసే ఆఫీస్లో ఏవైనా వివాదాలు తలెత్తినా త్వరలోనే అవి సాల్వ్ అవుతాయి. అదనపు ఆదాయ వనరులు ఎవరైతే వెతుక్కోవడంలో ఉంటారో అటువంటి తులారాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క జాతకులు సక్సెస్ అయి తీరుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. మీ యొక్క ఎనిమిస్ పైన పైచేయి సాధిస్తారు. మీ శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన అనేది నెలకొంటుంది. కానీ అది తక్కువ టైంలోనే అంతా కూడా చక్కబడుతుంది.
మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ని పొందుతారు. తులారాశి జాతకుల్లో ఎవరైనా గనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి ట్రాన్స్ఫర్కు ఛాన్స్ ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తుంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా మార్చి అనుకూలంగా ఉండకపోవచ్చు. కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం మంచిది. ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా మీ ప్రేమికురాలు కావచ్చు, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి లవ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇకపోతే తులారాశి వారు ఏ రంగంలోనైనా సరే చాలా ఈజీగా నిలదొక్కుంటారు. మీకున్న తెలివితేటలతో ఎంతటి వారినైనా సరే బోల్తా కొట్టించగలరు. ఎవరైనా సరే మీ మాటలకు పడిపోతారు. మీ మాటలు ఎదుటి వ్యక్తులను అంతగా అట్రాక్ట్ చేస్తాయి. రకరకాల వేస్ అంటే ఎటువైపు నుంచి ఎటువంటి దారుల నుంచైనా సరే భారీగా పెద్ద మొత్తంలో మీకు డబ్బు అందే సూచనలు కనబడుతున్నాయి. విద్య, ఆర్థిక రంగాల్లో పనిచేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క మార్చి నెలలో మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చినా ఖర్చులు కూడా అందుకు తగినట్లుగానే రెట్టింపు అవుతాయి. ఈ నెలలో తులారాశి వ్యక్తులు కష్టపడి పనిచేయటం వల్ల ఆకస్మిక లాభాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. మరింత బెస్ట్ ఫ్యూచర్ కోసం దుర్గా చాలీసా పఠిస్తే మీకంతా కూడా మంచి జరుగుతుంది. సో చూశారు కదా, మార్చి ఒకటో తేదీ శుక్రవారం నాడు తులారాశి వారికి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల తర్వాత మీ లక్ లైన్ అనేది ఏ విధంగా యాక్టివేట్ కాబోతుంది, అదేవిధంగా తులారాశి వారి లైఫ్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఈ రాశి గల వ్యక్తులకు ఏ విధంగా అదృష్టం బాగా కలిసి రాబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.